Hi viewers, ఈరోజు మన రెజ్లింగ్ ఫెడరేషన్కి సంబంధించి రిజల్ట్స్ వచ్చింది. రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించి మొత్తం నలభై ఏడు ఓట్లు ఉంటే అందులో నలభై ఓట్లు ఒక అతనికే పడ్డాయి. పేరు సంజయ్ సింగ్. ఎవరితను అన్నప్పుడు ఎవరి మీద అయితే ఆరోపణలు వచ్చాయో Brijbhushan శరణ్ సింగ్ అతనికి సహాయకుడు అండ్ వ్యక్తిగతంగా బాగా క్లోజ్ అట. దాంతో Sakshi Malik అయితే ఇక వద్దు, ఇక నేను రెజ్లింగ్ నేను పోటీ చేయను, నాకు ఇక వద్దు, నేను వదిలేస్తానని చెప్పేసి ఆమె. బజరంగ్ పూనియా అతను వచ్చేసి నాకు ఇచ్చిన పద్మశ్రీ వెనక్కి ఇచ్చేసని చెప్పేసి అతను. వినేష్ ఫోగట్ అయితే ఇక మేము ఎక్కడ చెప్పుకోవాలి, ఎవరికి చెప్పుకోవాలి, నలభై రోజులు రోడ్ల మీద ఉండి ధర్నాలు చేసాం, నిరసన తెలియజేసాం, నాకు న్యాయం జరగకపోగా ఈరోజు మరలా ఎవరినైతే మేము తప్పించాలన్నామో అతను తప్పించారు, కానీ ఇప్పుడు అతని ప్లేస్లో మరలా అతను అనుచరుడే వచ్చాడు, ఇంకెప్పట్లాగే ఉండిద్ది, ఇంకేం ఉపయోగం, దేశానికి పథకాలు తెచ్చాం, పేర్లు తెచ్చాం, కానీ ఏం ఉపయోగం అని చెప్పేసి వాళ్ళు అన్నారు. చివరికి పాపం వాళ్ళ బాధ ఏంటంటే ఈ సంజయ్ సింగ్కి అపోనెంట్గా పోటీ చేసింది ఎవరంటే కామన్వెల్త్ గేమ్స్లో బంగారు పథకం వచ్చినటువంటి పర్సన్ రెజ్లర్ ఎవరైతే ఉన్నారో అనితా షియోరాన్. ఈ అనితా షియోరాన్ కూడా ఓడించారు. అసలు మరి ఏడు ఓట్ల అవతల ఇక్కడ వచ్చేసి గెలిచిన సంజయ్ సింగ్ నలభై. అంటే ఈ ఓట్లు ఎవరికైతే ఉన్నాయో అందులో ఎన్నుకునే దానికి సంబంధించి వాళ్ళంతా కూడా ఇటు సైడ్ ఉన్నారు, మీరు చూసుకోండి. అంటే వాళ్ళు బీజేపీ వాళ్ళు, అధికారం ఉంది బీజేపీ, సో వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నారు. ఇక మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఇంకేం ఉపయోగం అని చెప్పేసి ఈ ఆటగాళ్ళు మొత్తం కూడా ఇక మెడల్స్ వెనక్కి ఇవ్వటం కావచ్చు, వాళ్ళకి ఇచ్చినటువంటి బిరుదులు వెనక్కి ఇవ్వటం కావచ్చు, అండ్ మరో కొంతమంది ఆట నుంచి వైద్యులు అవటం కావచ్చు చేస్తూ ఉన్నారు. ఈవెన్ బాక్సర్ విజేందర్ సింగ్ కూడా ఆల్రెడీ అన్నాడు, రాష్ట్రపతి ఉపరాష్ట్రపతిని కోట్ చేస్తూ, మీరు చెప్పండి మీ పిల్లల్ని ఎలాగైతే గేమ్స్కు ఆటలకు పంపుతారా, ఏ ఆడపిల్లల మీద అయితే ఇన్న లైంగిక వేధింపులు పాల్పడటం ఒకటని చెప్పేసి అంటే వాళ్ళ ప్లేసులో ఆడవాళ్ళను మరి కనీసం మహిళల్ని పెట్టాలి కదా అనే ఆలోచన కూడా చేయలేదు ఈ గవర్నమెంట్. అండ్ ఉన్నటువంటి వాళ్ళు కూడా మరలా అతను అనుచరుని గెలిపించుకుని వాళ్ళు ఉన్నారు. అసలు ఏం నడుస్తుంది ఏంటని చెప్పేసి వాళ్ళు అంటూ ఉన్నారు. ఇప్పుడు ఇదైతే మాత్రం ఒక రకం చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నటువంటి ఈ రెజ్లింగ్ ఫెడరేషన్ రిలేటెడ్ వాళ్ళు కానీ, ఈ ఒలింపిక్ అసోసియేషన్ వాళ్ళు కానీ కొంచెం భారతదేశానికి సంబంధించి ఇది ఒక మచ్చలాగా కనిపిస్తుంది వాళ్ళకైతే. మేబీ వీళ్ళు కావాలని చేశారా అంటే అవునని కొంతమంది అంటారు. నేను ఏ తప్పు చేయలేదని చెప్పేసి ఆ Brijbhushan అంటాడు. తప్పుని అరెస్ట్ చేయండి, అసలు ఏ తప్పు చేయలేదంటే అతను అంటాడు. ఈరోజు ఎవరైతే నా మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వాళ్ళు కాదుగా, ఎప్పటి నుంచో ఉన్నారుగా. వారి ఇళ్లలో ఫంక్షన్లు ఉంటే వెళ్ళాను, ఏదైనా మంచి శుభవార్త ఏదైనా ఉంటే వాళ్ళని ఆశీర్వదించిన సందర్భాలు ఉన్నాయి. అప్పుడప్పుడు లేనిది ఇప్పుడేంటి నా మీద కావాలని బురదలుతూ ఉన్నారు, ఎవరో వీళ్ళు వెనకాలని అతను అంటాడు. బీజేపీలు కూడా అదే నమ్మినట్టుగా ఉన్నారు. అంతమంది ఒక కమిటీ ఏదో వేస్తే ఆ కమిటీ కూడా ఇతను తప్పేం లేదో సమ్మెదో తేల్చినట్టుగా ఉన్నారు. సో ఫైనల్ ఏమైంది, ఇక్కడ జరుగుతున్నది ఏదైతే ఉంది అంతా చూస్తూ ఉంటే ఇక ఆటగాళ్ళుగా మేము ఇక్కడ ఉండలేమని మాకు అర్థమవుతూ ఉంది అని అన్నారు. ఎందుకంటే మధ్యలో ఒక మైనర్ బాలిక విషయంలో కూడా ఇలా వచ్చినాయి. అంత మైనర్ బాలిక తండ్రో లేదన్నప్పుడు మైనర్ బాలిక ఏమన్నారంటే వాంటెడ్గా మేము కావాలని ఇట్లా ఆరోపణలు చేస్తాం, బట్ అది నాకు చేయలేదు అని అన్నారు. దాంతో ఆ జనాలంతా కూడా ఇప్పుడు ఎవరైతే ఈ Sakshi Malik, vineshphogat, Bajrang Punia వీళ్ళు మరి కొంతమంది ఎవరైతే ఉన్నారో వీళ్ళు వాంటెడ్గా కావాలని అతని మీద పగ తెచ్చుకోవడం కోసం ఇలా చేస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఇక గెలిచింది కూడా అతను అనుచరుడే కాబట్టి ఇక మనం ఉండకూడదని చెప్పి డిసైడ్ అయినట్టుగా ఉన్నారు. నేను మరలా చెప్తాను, నాకు నిజంగా తెలియదు కాబట్టి ఉన్న విషయం ఒక జర్నలిస్టు నేను మీ ముందు ఉంచాను. ఎందుకంటే నలభై ఏడు మంది అక్కడ నలభై మంది మళ్ళీ అతన్ని ఎన్నుకున్నారు. మేబీ రాజకీయమైన అయ్యి ఉండొచ్చు, లేదన్నప్పుడు వాళ్ళు కరెక్ట్గా ఉండి ఆ రకంగా ఎన్నుకుని ఉండొచ్చు. బట్ నేను అనుకోవటం ఏంటంటే మొత్తం రాజకీయమైన నడిచిందని నాకైతే అనిపిస్తా ఉంది.